హలో అండి, welcome back to our channel. నేను మీ Sujathaanand. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రెసిపీ వచ్చేసి prawns curry. వీడియో ఎండింగ్ వరకు చూడండి. చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఒకసారి. నేను 1 కేజీ prawns తీసుకున్నాను. అంటే ఫస్టే క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. హాట్ వాటర్లో వేసి కొంచెం పసుపు వేసి క్లీన్ చేస్తాను. అవి ఏంటంటే కొంచెం ఆయిల్ వేసి prawns దాంట్లో వేసేసి ఆయిల్లో కొంచెం 1 టీ స్పూన్ పసుపు వేసుకుని, హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని కాసేపు అలా మగ్గనిస్తే మనకి స్మెల్ ఉంటుంది కదా, ఆ స్మెల్ పోతుందనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే మనం కర్రీ వండేటప్పుడు ఎక్కువసేపు ఉడకనివ్వక్కర్లేదు. prawns వేసాక ఎక్కువసేపు కదిపితే ఎందుకంటే విరిగిపోతాయి కదా, అట్లా విరగకుండా ఇలా ఒకసారి మగ్గనిచ్చామంటే ఆయిల్లో పసుపు వేసి ఫ్రై చేసుకుంటే క్లీన్ అవుతాయి. ప్లస్ ఏంటంటే స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఆయిల్ వేసి prawns వేసాను అండ్ కొంచెం పసుపు వేసాను. వాటర్ కూడా చాలా వాటర్ వచ్చేసింది ప్రాన్స్లోకి. ఇంకా సపరేట్ తీసేసుకున్నాను వాటర్ ఇంకిపోయాక. కొంచెం వాటర్ ఉంది కదా, ఇంకా వాటర్లో ఏం చేశానంటే ఆయిల్ వేసేసుకుని కొంచెం మనకి కర్రీకి సరిపడా ఆయిల్ వేసేసుకుని, ఎందుకంటే ఆల్రెడీ వాటర్ ఉన్నాయి కదా, ఉల్లిపాయలు వేసేసుకుని ఆనియన్స్ని ఎక్కువే తీసుకున్నానండి, ఎందుకంటే గ్రేవీ కావాలి మాకు. ఇంకా అందుకని ఒక 4 ఆనియన్స్ తీసుకున్నాను, చిన్న చిన్నగా పీసులు కట్ చేసుకుని. పచ్చిమిర్చి కూడా ఒక 5 పచ్చిమిర్చి. మనకి ఎప్పుడైనా సరే ఆనియన్స్ వేయగానే కొంచెం సాల్ట్ వేసుకుని, మీకు ప్రతిసారి చెప్తున్నాను నేను, ఆనియన్స్లో ఎప్పుడైనా సరే ఫ్రై అయ్యేటప్పుడు సాల్ట్ ఒకటి పసుపు ఒకటి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఆనియన్స్ కూడా త్వరగా వేగుతాయి. అవి ఫ్రై అయ్యే వరకు ఇంకా అలా వేయించుకోవాలి. మనకి గోల్డెన్ షేడ్ వస్తేనే బాగుంటాయండి ఆనియన్స్ ఏ కర్రీలోకైనా సరే. పైగా నాన్ వెజ్లో కదా, సిమ్లో పెట్టుకుని చాలా చాలా స్లోగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అదొక 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ మనకి. తర్వాత కర్రీలో కూడా వేసుకోవచ్చు prawns అవి వేసాక. ఇప్పుడు ఏంటంటే ఆనియన్స్లో ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుంటే మళ్ళీ కాసేపు అలా ఫ్రై అవనివ్వండి. ఫ్రై అవనిస్తే బాగుంటుంది టేస్ట్ మనకి. అవి ఆనియన్స్కి పెట్టేసి ఆనియన్స్లో వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ కూడా చాలా బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. అండ్ వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. prawns కర్రీలోకి ఏంటంటే టొమాటో మనం పేస్ట్ చేసుకుని ఆ పేస్ట్ వేసుకుంటే ఆనియన్స్లో అలా ఫ్రై అయిపోయాక ఒక టొమాటో పేస్ట్ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. నార్మల్గా అయితే క్యాజువల్‌గా వండేసుకుంటారు కదా prawns curry అంటే. టమాటా పేస్ట్ వేస్తే మన గ్రేవీ కూడా బాగుంటుంది, కొంచెం పులుపు వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. టమాటా వేసుకొని కాసేపు అలా ఫ్రై ఉంది. ఆనియన్స్ టమాటా వేసాం కదా, చూసారు కదా, టమాటా పేస్ట్ వేసాం కదా, టమాటా పేస్ట్ వేసారు, కొంచెం వాటర్ కింద వచ్చింది. ఇట్లా గ్రేవీ కింద వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది టమాటా పేస్ట్ వేస్తే. చక్కగా ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయినాయి, గోల్డెన్ షేడ్లో వచ్చినాయి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి వేసుకున్నాం కదా, చాలా బాగుంది కలర్ అయితే, గ్రేవీ కూడా వచ్చింది టమాటా పేస్ట్ వల్ల. తర్వాత కారం అది ఇంకా మనకి ఎలా కావాలంటే అలా నేను 2 టేబుల్ స్పూన్ కారం వేసాను. ఫస్ట్ ఆనియన్స్లో మనం సాల్ట్ వేసుకుంటాం కదా, ఇంకా కర్రీ వేసుకునేటప్పుడు మనం కొంచెం చూసేసుకోవాలి సాల్ట్. తర్వాత మనకి ఏమన్నా తక్కువైనాయి అనుకుంటే ఇంక తర్వాత వేసుకోవచ్చు. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, ఒక 2 టేబుల్ స్పూన్స్. ఇప్పుడు మళ్ళీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా మనకి మసాలాలు ఉంటాయి కదా, గరం మసాలా అవి వేసేసుకోవాలి. ఇంకా ఇంట్లో ఉండే మసాలాలు నేను మామూలుగా ఇంట్లో తయారు చేసిన మసాలా ఉంటే అదొకటిను, గరం మసాలా ఒకటి వేసానండి, సరిపోతాయి. అలా ఒకసారి కలిపేసుకోవాలి. ఎప్పుడు కూడా కూర మనకి ఏంటంటే ఏ కర్రీ అయినా సరే మనకి నీట్గా సిమ్లో పెట్టుకుని కలుపుతూ స్లోగా ఉడికిన కూరే బాగుంటుంది. స్లోగా చూసారుగా ఫస్ట్ టైం మన గ్రేవీ ఎలా వచ్చిందో. మనం prawns ఏం చేసామంటే ఫస్ట్లో మనం ఫ్రై చేసుకున్నాం కదా, స్మెల్ అది పోద్దని చెప్పేసి, అందుకు ఫస్ట్ గ్రేవీ వచ్చేసింది. తర్వాత మనం prawns వేసుకున్నాం కదా, ఇంకేం కాదు, కొంచెం సేపు ఉడికినా కానీ సరిపోతుంది మనకి prawns వేసాక. సో గ్రేవీ కూడా చాలా బాగుంది చూసారు కదా. మనకి ఒకవేళ ఏమన్నా పలావ్ లాంటిది అలా బగారా రైస్ అలా చేసుకున్నా కానీ దానిలో కూడా బాగుంటుంది, చపాతీలో కూడా బాగుంటుంది, రోటీలోకి అట్లా కూడా బాగుంటుంది కర్రీ ఇలా చేసుకున్నారంటే. గ్రేవీ వచ్చి చూసారుగా ఎంత గ్రేవీ వచ్చిందో, చాలా బాగుంది. స్మెల్ అయితే ఇంకా అదిరిపోయింది, మామూలుగా లేదు. ఇంకా అట్లా కాసేపు ఉడకనిచ్చేసి కర్రీని మనకు కావాల్సినంత వరకు గ్రేవీ ఉంచుకుని ఏమైనా సాల్ట్ కానీ కారం కానీ ఏమైనా సరిపోకపోతే కొంచెం వేసుకుని లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంకా prawns curry రెడీ. వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.